మానవ లేదా జీవుల పుట్టుకలో దిగువ నాలుగవ మెట్టు నాదం. Param, శివం, శక్తి తరువాత వచ్చేదే నాదం. నాదము అంటే సహజంగా వేణునాదం, నాదస్వరం ద్వారా చేసే శబ్దం, భ్రామరీనాదం మొదలైనవి మీకు తెలిసినదే. పరమశివుడైన శ్రీశైల మల్లికార్జున స్వామి సతీమణి భ్రామరీదేవిగా కొలుస్తాం. నాదం అనేది శబ్ద ప్రధానమైనది. కర్మేంద్రియాల చేష్టలు ఐదింటిలో నోరు సకల పలుకులు పలికే విషయంతో ఉండి ఆకాశ సంబంధముగా ఉండేదే నాదం. ఇది పరాశక్తి అంశ ద్వారా పంచభూతములలో అన్నింటినీ ఆశ్రయించి ఉండే శక్తి. అనగా పృథ్వీ, నీరు, అగ్ని, వాయువు మరియు ఆకాశము. ఈ ఐదు పంచభూతములలో ఉండేది నాదమొక్కటే. పృథ్వీకి తన్మాత్రలు శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు అనే ఐదు. అదే ఉదకమునకి కేవలం నాలుగు తన్మాత్రలు మాత్రమే ఉంటాయి. అవి శబ్ద, స్పర్శ, రూప, రసములు అనే నాలుగు మాత్రమే. అగ్నికి కేవలం మూడు తన్మాత్రలు మాత్రమే ఉంటాయి. అవి శబ్ద, స్పర్శ, రూప మాత్రమే. వాయువుకి కేవలం రెండు తన్మాత్రలు మాత్రమే ఉంటాయి. అవి ఒకటి శబ్దము, రెండు స్పర్శ. ఆకాశానికి కేవలం ఒకటి మాత్రమే ఉంటుంది, అదే నాదం మాత్రమే ఉంటుంది. అంటే ఈ యొక్క నాదము శక్తి ద్వారా పుడుతుందని అర్థం చేసుకొని బ్రహ్మ విద్య అయినటువంటి పరమ ఉత్కృష్టమైనటువంటి నిరాకార కృష్ణ యోగాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. God in you channel ద్వారా అతి సనాతన మరియు పురాతన నిరాకార కృష్ణ యోగ సాధనా జ్ఞానంతో, స్వీయ దర్శనాలతో, అనుభవాలతో అతి ప్రాచీన గ్రంథ పఠనం ద్వారా స్థిరపరుచుకొని వీడియోలు విడుదల చేస్తున్నాము. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి, కానీ వీక్షకులు లక్షల కొద్దీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, షేర్ మరియు లైక్ చేయవలసిందిగా ప్రార్థన.